హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మంచి మంచి చిట్కాలండి, మనందరికీ యూస్ఫుల్ అయ్యే చిట్కాలు. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో మనకు అవసరమవుతుంటాయండి. అలాంటి చిట్కాలు ఏంటో ఈరోజు చూద్దామండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇదిగోండి, ఇప్పుడైతే మనం నిమ్మకాయలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా. అలా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఎలా పెట్టినా ఒక వారానికి పాడైపోతుంటాయి. అలా కాకుండా ఒక 1 మంత్ వరకు అలానే ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలంటే, సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ తీసుకోవాలి. లేదంటే న్యూస్ పేపర్ అయినా పర్లేదండి. ఈ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ ఉన్నా పర్లేదు. ఇలా తీసుకొని ఇలా మనం నిమ్మకాయ పట్టేంత సైజుమైన చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. పేపర్ని ఇలా కట్ చేసుకొని నిమ్మకాయని దీంట్లో పెట్టేసుకొని ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకొని కానీ మనము ఒక బాక్స్లో కానీ అలా పెట్టేసుకున్నామంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా అలానే ఉంటాయండి. చూడండి, ఇలా అన్నీ చుట్టేసుకోవాలి. చుట్టేసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే ఇంకా మనకు నిమ్మకాయలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు అలా ముందరనే మనం తెచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. సమ్మర్లో అలా చాలా రేటు ఉంటాయి కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ చిట్కా నచ్చినట్టయితే. నెక్స్ట్ చిట్కా ఏంటో చూద్దాం. ఇదిగోండి, సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే, ఇది లేడీస్కు చాలా చాలా ఉపయోగం అండి. ఇది ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తుంటారు. అది ఏంటంటే, ఇప్పుడు మనము ఎంత కాస్ట్లీ చీరలున్నా మనము కట్టుకున్నప్పుడు, పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు కానీ, లేదంటే మనము ఇవి పైట పిన్ను పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు పిన్నీస్ అనేది మనకు అవతలకి ఇవతలకి వచ్చేసి మధ్యలో హోల్ పడుతుందండి, చీరకు కానీ బ్లౌజ్కి కానీ. అలా పడకుండా ఉండాలంటే మనము ఎలాగో మన దగ్గర స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఇలా కలర్ స్టిక్కర్స్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నామంటే మనకు పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా శారీస్ కూడా మ్యాచ్ అవుతుందండి. అలాంటప్పుడు ఇలా పిన్నీస్కి పెట్టుకొని మనకు అవి చీరకు అనేది రంధ్రం పడకుండా, తర్వాత ఇది వెనకాలకి వచ్చి తగులుకోకుండా ఉండాలంటే ఇలా ముందుగా స్టిక్కర్ పెట్టుకోవాలండి. మనకు ఇలా స్టిక్కర్ పెట్టుకొని చూడండి, ఇలా మనకు ఇది మధ్యలోకి వచ్చేసి ఇలా అవుతుంది కదా, అలా కాకుండా ఇప్పుడు చూడండి, మనం ఎలా అన్నా అది చీర అవతలికి పోదండి, ఇంకా మనకు అలానే ఉంటుంది. మన దగ్గర ఎలాగో స్టిక్కర్స్ ఉంటాయి కాబట్టి మనకు మ్యాచ్ అయ్యే స్టిక్కర్స్ తోటి పెట్టుకుంటే అసలు కలర్ అది తెలియ కూడా తెలియదండి వేరేది పెట్టినామనేది. ఇదిగోండి, థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే, మనము నెయిల్ పాలిష్ తెచ్చుకుంటాం కదా, నెయిల్ పాలిష్ తెచ్చుకున్నప్పుడు మనకు ఇది మూత ఒకసారి రెండుసార్లు తీసిన తర్వాత మనకు ఏదైనా ఆయిల్ తగిలి ఇది తీయడానికి చాలా కష్టంగా మారుతుంది, జారిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ తీసుకొని ఇలా ఒక 3-4 వేసినామంటే మనం తీసేటప్పుడు గ్రిప్ అది ఉంటుంది కదా, అందుకోసం అనేసి చాలా ఈజీగా వస్తుందండి మూత. మనం ఒక్కోసారి తీస్తే అది సరిగ్గా రాదు, జారిపోతుంటుంది. అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఈ చిట్కా నచ్చిందా? చిట్కా నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి యూజ్ అవుతుందండి, చాలామంది వరకు వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఇలా మనకు చాలా ఈజీగా తీసుకోవడానికి వీలవుతుందండి. చూడండి, మనకందరికీ లేడీస్కి చాలా యూజ్ అవుతుంది కదా ఈ చిట్కా. Thank you. Next tip ఏంటో చూద్దాం. ఫోర్త్ టిప్ అండి. ఫోర్త్ టిప్ ఏంటంటే మనకు వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఇది అసలు ఎక్కడి వరకు స్టాప్ అయిందో అనేది మనము తెలియదండి. మనం ఇది తీసుకోవాలన్నప్పుడల్లా ప్రతిసారి ఇలా గోర్లతోటి గీకి గీకి ఎక్కడుందని వెతుక్కోవాలి. అలా వెతుక్కోకుండా చాలా ఈజీగా ఉండాలంటే ఏం చేయాలంటే చూడండి, ఇలా వెతుకుతూ ఉంటే దొరికింది నాకు. ఇలాంటప్పుడు మనము టూత్ పిక్ ఉంటుంది కదా, మనము మన ఇంట్లో ఎలాగో టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్ లేకుంటే ఏదైనా చిన్న పుల్ల ఉన్న తీసుకోండి. ఇలా టూత్ పిక్ తీసుకొని ఇలా పెట్టేసి అలా అతికిచ్చేసినామంటే మనం తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలన్నా చాలా దాన్ని వెతుక్కోకుండా చాలా ఈజీగా తీసుకోవచ్చండి. మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మన దగ్గర మనము స్పెట్స్ కొన్నప్పుడు బాక్స్ ఇస్తారు కదా, ఆ బాక్స్లో క్లాత్, మెత్తటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ ఇస్తారు కదా. ఒక్కోసారి ఇది మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మిస్ అవుతుందండి. అలాంటప్పుడు మనకు ఇలా స్పెట్స్ తుడుచుకోవాలంటే మాత్రం చాలా మెత్తటి క్లాతే ఉండాలి. మనకు ఈ క్లాత్ పోయింది, మనకు లేదు, మనం బయటికి వెళ్ళినప్పుడల్లా స్పెట్స్ తుడుచుకోవాలంటే కష్టం కదా. అందుకోసం అనేసి ఏం చేయాలంటే మనం మాస్క్ ఉంటుంది కదా, మన కొత్తదైనా పర్లేదు, లేదంటే వాడిన మాస్క్ అయినా పర్లేదండి, ఏదైనా పర్లేదు. మాస్క్ తీసుకొని మాస్క్కు లోపల చాలా మెత్తటి క్లాత్ మాదిరి ఉంటుందండి. అది ముందుగా ఏం చేయాలంటే మనం ఈ మాస్క్ను చుట్టూ కట్ చేసుకోవాలి. చుట్టూ కట్ చేసుకొని ఎలా కట్ చేసుకున్న తర్వాత ఎలా తీసుకోవాలని చూపిస్తానండి. చూడండి, ఇలా కట్ చేసినామంటే ఇలాంటి మెత్తటి క్లాత్ వస్తుందండి. ఇంకా ఇప్పుడు సైడ్లకు కూడా కట్ చేద్దాము. ఈ టిప్ అయితే చాలామంది స్పెట్స్ వాడేవారికి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం స్పెట్స్కి ఇచ్చిన క్లాత్ ఏదో ఒక టైంలో మిస్ అయిపోతుంది. అలాంటప్పుడు ఇలాంటి క్లాత్ పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం స్పెట్స్ తుడుచుకోవడానికి ఆఫీస్లోకి వెళ్ళినా చాలా ఉపయోగం కదా. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇదైతే ఇంకా వేస్ట్ అండి, పక్కన పడేసేసి ఇది మాత్రం తీసుకోండి. ఇది తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి, ఇలా స్పెట్స్ తుడుచుకోవడానికి యూజ్ చేయండి. చాలా బాగుంది కదా చిట్కా. ఈ చిట్కా నచ్చితే మీకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. తర్వాత ఇంకా చాలామంది వరకు ఈ వీడియో అనేది వెళ్తుందండి మీరు లైక్ చేయడం వల్ల. ప్లీజ్ లైక్ చేయండి.
ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాక్స్లో పెట్టేసుకొని ఇంకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తుడుచుకోవచ్చు, మనం తీసుకువెళ్ళొచ్చండి. ఇప్పుడు టిప్ నెంబర్ 6 అండి. చూడండి, ఇదైతే మనకు ఇంకా ఉపయోగం అండి. ఎందుకంటే మనము ఫొటోస్ ఎప్పటి నుంచో మన చిన్నప్పటివి, మనవి, మన పిల్లలవి కానీ అన్నీ మనము మెమొరీస్గా పెట్టుకుంటాం కదా. ఇవి అలానే మనం పెట్టినప్పుడు ఒకదానికొకటి అతుక్కొని పోయి గలీజ్గా అయిపోతాయండి ఇవి ఫొటోస్ అనేటివి. అలా కాకుండా ఉండాలంటే ఫోటో వెనకాల మనం వాడే పౌడర్ ఏదైనా సరే అండి, ఆ పౌడర్ వేసి ఇలా ఫొటోస్కి అంతా ఇలా రుద్దేసి ఇప్పుడు ఫొటోస్ పెట్టేసుకున్నామంటే మనం ఎన్ని రోజులకు దీన్ని మళ్ళీ తీసి ఓపెన్ చేసి చూసుకున్నా కూడా ఫొటోస్ ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగుంటాయండి. ఇవి మనకు మెమొరీస్. ఇవి దీనిని మాత్రం ఇలా అతుక్కోకుండా ఇలా జాగ్రత్తగా పౌడర్ వేసి పెట్టుకున్నామంటే చాలా జాగ్రత్తగా ఉన్నాయండి. మీకు ఈ టిప్ నచ్చింది కదా. టిప్ నెంబర్ 7 అండి. ఈ టిప్ ఏంటంటే మనకు ఆడవాళ్ళకు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్ అండి. అది ఏంటంటే మన కుక్కర్కు గ్యాస్ కటర్ ఉంటుంది కదా, అది లూజ్ అయిపోతుంది. మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే టైం ఉండదు. అలాంటప్పుడు ఇది కుక్కర్ వాడుకోవడానికి వీలు కాదు, ప్రెజర్ అంటే మనకు విజిల్ రాదనమాట లూజ్ అయిపోతే. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గ్యాస్ కట్టర్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ మనం వంట చేసుకునే హాఫ్ అన్ అవర్ ముందరగా ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఇది ఇంకా చల్లగా అయిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తీసినామంటే, తీసి ఇలా మనం కుక్కర్కు వాడినామంటే ఇది స్టిఫ్గా అయిపోతుంది. అంటే డీప్ ఫ్రిడ్జ్లో చల్లగకు స్టిఫ్గా అయిపోయి మనకు విజిల్ అనేది వస్తుందండి. మనం తెచ్చుకునే వరకు ఇలా 1 మంత్ అయినా కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ వాడుకోవచ్చండి. ప్రెషర్ విజిల్ మాత్రం వచ్చేస్తుంది, ప్రెషర్ వచ్చేస్తుంది బయటికి. ఈ టిప్ అయితే చాలామందికి ఉపయోగపడుతుంది. నచ్చింది కదా ఈ టిప్ అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే 8th tip అండి. ఈ 8th tip అంటే ఏంటంటే ఇప్పుడైతే మనము షూ కొన్నప్పుడు మనము ఒక 2 రోజులు వాడి తర్వాత దాన్ని ర్యాక్లో పెడుతుంటాము. మనం వాడేంత వరకు అలానే పెట్టేస్తే స్మెల్ వస్తుంటాయండి. ఎందుకంటే మనం డైలీ వాడితే ఏం లేదు, మనం ర్యాక్లో పెట్టేసి లాక్ అంటే డోర్లు వేసేస్తాం కదా, గాలి తగలక స్మెల్ అనేది వస్తుంటాయి షూస్. అలాంటప్పుడు అలా స్మెల్ రాకుండా ఉండాలంటే మనము టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ టీ బ్యాగ్స్ పెట్టేసుకోవాలండి. లేదంటే ఇలా న్యూస్ పేపర్ కూడా చుట్టేసుకొని పెట్టేసుకున్నామంటే మనం మళ్ళీ ఎన్ని రోజులకు తీసి వాడుకున్నా స్మెల్ అనేది రాదండి. ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది కదా. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.